Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ జలతత్వపు రాశులైనటువంటి కర్కాటక, వృశ్చిక, మీనరాశుల వారికి సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు కన్యా రాశిలో ప్రవేశించిన సూర్య సంచార ఫలితాలు, సూర్య కన్యా సంక్రాంతి ఫలితాలు ఎలా ఉంటాయి, ఈ మూడు ఈ మూడు జలతత్వ రాశుల వారికి ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ముందుగా కర్కాటక రాశి. కర్కాటక రాశికి సహజంగా ఈ సూర్యుడు కన్యారాశి మూడవ రాశిలో సంచారం చేయడం అనేది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వవలసినటువంటి వాడు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మరి ఇతరత్ర వ్యవహారాలలో మంచి ఫలితాలు ఇవ్వాలి. అర్థలాభో వస్త్రలాభం చిత్త సౌఖ్యం మనోధృతి, మరి తర్వాత ఆరోగ్యం నిత్య సంతోష, ఇట్లాంటివన్నీ మంచి ఫలితాలు ఇవ్వాలి. కానీ ఆయన కొద్దిగా లోహమూర్తిగా ఆగ్రహించి ఉన్నాడు కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి సూర్యుడు. అంటే మనకు రావలసినటువంటి మంచి ఫలితాలలో కొద్దిగా రావాల్సినంత మంచి కాకుండా కొద్దిగా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణాలు, అలాగే మీరు సోదరులతో కానీ, మీ కింద పనిచేసే వారితో కానీ, ఆర్ ఇన్ఫీరియర్గా ఉన్నటువంటి ఎవరితోనైనా కూడా మీ యొక్క ఉన్నటువంటి అనుబంధాలలో జాగ్రత్తగా, బంధువులతో జాగ్రత్తగా, ముఖ్యంగా మరి కొన్ని వ్యవహారాలలో జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి ఇది ఎలాంటిది అంటే చాలా వరకు తండ్రి సంబంధమైన కానీ, తండ్రి పితృ సంబంధమైనటువంటి బంధు బంధువర్గాలలో కానీ, తర్వాత మీ కింద పనిచేసేవారు కానీ, మీతో ఉన్నటువంటి సోదరులు సోదరీమణులు వారికి సంబంధించింది కానీ, తర్వాత మీ ఆరోగ్య విషయంలో కానీ, ఇవన్నిటి కూడా కొద్దిగా ఈ దానికి సంబంధించిన విషయాలు కొద్దిగా అటు ఇటు ఉండవచ్చు, కొద్దిగా బాధ కలుగ చేయవచ్చు అని తెలియజేస్తున్నది. ఏది ఏమైనా కూడా కొంత ఫలితాలు మంచిగానే ఇవ్వాలి, కానీ లోహమూర్తిగా కొద్దిగా తగ్గిస్తున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఆయనను మనం ప్రసన్నం చేసుకోవాలి. సూర్యుడిని ప్రసన్నం చేసుకోవాల్సినటువంటి అవసరం ముఖ్యంగా జలతత్వ రాశి కర్కాటక రాశి వారికి ఉంది. ఏది ఏమైనా పునర్వసు నక్షత్ర జాతకులకు పదహారు నుంచి ఇరవై ఆరు మధ్యన మనకు కొంతవరకు అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి.
కొంతవరకు మీరు ధైర్యంగానే ఉంటారు, మీరు చేసే పనులు బాగానే ఉంటాయి. సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పది వరకు ఆలస్యంగా ఉంటాయి. ఆర్థికపరమైన విషయాలు మిమ్మల్ని బాధిస్తాయి. మరి ఇంట్లో పెద్దలది కానీ పిల్లలది కానీ వారికి సంబంధించిన ఆరోగ్యాల విషయంలో కూడా కొంత బాధ కలుగుతుంది. ఆ తర్వాత మీకు అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పదిహేడు మధ్యన ఆకస్మికంగా మీకు మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. పుష్యమి నక్షత్ర జాతకులకు పదహారు నుంచి ఇరవై ఆరు మధ్యన ప్రతి పనిలో ఆలస్యం, మానసిక చింత, దేహారోగ్యంలో ఏదో ఒక లోపం ఇలాంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే సంతానపరమైనటువంటి విషయాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆ తదుపరి ఇరవై ఆరు నుంచి పది వరకు ఉన్నటువంటి పరిస్థితులు మీకు కొంత ఉత్సాహాన్ని కలుగజేస్తాయి. ఆ తదుపరి అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పదిహేడు వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కొద్దిపాటి ఆలస్యంతో మీకు మంచి ఫలితాలు వస్తాయి. మొత్తం మీద ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆశ్లేష నక్షత్ర జాతకులకు పదహారు నుంచి ఇరవై ఆరు మధ్యన చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు, అంటే మీకు ఫలితాలు అయినా ఏదైనా మినిమైజ్ అవుతున్నాయి కాబట్టి కొద్దిగా సంతోషంగానే ఉంటారు. ఇరవై ఆరు నుంచి పది మధ్యన మీ ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం మీద శ్రద్ధ వహించండి. మరి అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పదిహేడు మధ్యన ఉన్నటువంటి పరిస్థితులు కూడా మీకు చాలా అనుకూలతని ఇస్తాయి. ముఖ్యంగా శ్వాస సంబంధమైన విషయాలు, వాటికి సంబంధించిన రోగాలు, ఈ చలికి సంబంధించిన వ్యాధులతో బాధపడేవాళ్ళు, శారీరక నొప్పులతో బాధపడేటువంటి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు కొంత జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ వారంలో అంటే ఈ యొక్క మాసంలో అక్టోబర్ పది వరకు ఏదైనా తీసుకున్న నిర్ణయాలను కంటిన్యూ చేయడమే తప్ప కొత్త నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈ వీడియో చివరిలో సూచించేటువంటి పరిహారాలను తప్పకుండా చేసుకుంటే కొంత కొంత మీకు ఉపశమనం కలుగుతుంది. రెండవ జలతత్వపు రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి లాభస్థానంలో పొందుతున్నాడు రవి. లాభస్థానంలో ఇవ్వాలి మంచి ఫలితాలు, ఎందుకంటే ఆయన లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. కానీ అకస్మాత్తుగా లోహమూర్తిగా కొద్దిగా ఇవ్వవలసినటువంటి మంచి ఫలితాలను తగ్గి తగ్గిస్తున్నాడు. అది కొద్దిగా ఇబ్బంది కలుగుతున్నది వృశ్చిక రాశి వారికి. అర్థలాభం, చిత్త సౌఖ్యం అంటే గృహోత్సవ కర్మ అంటే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వృశ్చిక రాశి వారు అర్థంచ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం నిత్యమాధుర్య భుక్తిశ్చ లాభశ్చైకాదశే రవి అన్నాడు. ఏదో చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి పనులను స్టార్ట్ చేసి ఏదో తొందరగా ముగించేద్దాం, చాలా ఉత్సాహంతో ఉద్వేగం చేద్దామంటే మనకి ఏదో కొన్ని బ్రేక్స్ పడుతున్నాయండి. ఈ బ్రేక్స్ పడడం మనకు ఒకసారి అప్సెట్ అయిపోతున్నాం. అంటే తిరిగి దాన్ని మనం మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయడానికి కొంత ఉత్సాహం, నిరుత్సాహం కలిగి వస్తున్నది. అలాంటి నిరుత్సాహాలకు పోకుండా మీకున్న ఉత్సాహాన్ని కంటిన్యూ చేయడానికి చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే ఏదైనా ఇవాళ జరగవలసిన పని రేపైనా జరుగుతుంది అన్న ధ్యేయంతో ఉండండి, తప్పకుండా జరుగుతుంది. అది ఈరోజే జరగ జరగడం లేదు కదా అని మాత్రం విచారించకండి, ఎందుకంటే ఆయన లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి. ఉత్సాహంగానే ఉండండి, ఉత్సాహంగానే చేయండి. కొద్దిపాటి టైంను మీరు కాలాన్ని పొడిగించుకోండి, బాగా ఉంటుంది. తర్వాత ఏదో ఒకటి శుభ సంకరమైనటువంటి అంటే స్థిరాస్తుల అభివృద్ధి కావచ్చు, నూతన ఉద్యోగంలో ప్రవేశించేది కావచ్చు, వివాహ ప్రయత్నాలకు సంబంధించింది కావచ్చు, విదేశీయానాలకు సంబంధించింది కావచ్చు, రాజకీయపరమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, ఏదో ఒకటి వ్యవహారాల్లో మీకు ఆల్రెడీగా మీ మనస్సులో ఉన్నటువంటి ప్రణాళిక ఏదైతే ఉందో అది జరపడానికి కొద్దిపాటి టైం పడుతుందే తప్ప మీరు ఏది ఆగకుండా అన్నీ బాగానే నడుస్తాయి. కొద్దిగా ఆలస్యం అవుతుంది తప్ప ఇబ్బందులు ఏం లేవు అని గ్రహించాలి. విశాఖ నక్షత్ర జాతకులకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అనుకూలమైనటువంటి సమయం కూడా ఉంది పదహారు వరకు, సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై ఆరు వరకు. ఆ తదుపరి మీరు చేసే పనులలో కొద్దిపాటి ఆలస్యం జరగవచ్చు, చింతించవలసిన అవసరం లేదు. ఆ తదుపరి అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పదిహేడు మధ్యన మీకు మంచి శుభ పరిణామాలు కలుగుతున్నాయి. మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు. అనురాధ నక్షత్ర జాతకులు ప్రస్తుతం ఆలోచనలతో ఉండండి, తొందరపాటు పడకండి, ఆలస్యంగానైనా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఆ తదుపరి మీకు సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పది వరకు ఉన్నటువంటి ఫలితాలు మీకు మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి కూడా మీకు నిదానంగానైనా మంచి ఫలితాలు ఉంటాయి. ఆలస్యంగానైనా మీరు మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు సాధ్యమైనంత వరకు ప్రారంభమైనటువంటి పనులలో కొంత కదలికలు అయితే ఏర్పడతాయి. మీకు ఎక్కువగా సెప్టెంబర్ ఇరవై ఆరు తదనంతరం మీకు మంచి ఫలితాలు పొందడానికైతే అక్టోబర్ పది నుంచే మీరు ప్రతి ప్రయత్నం చేసుకోవడం మంచిది. అక్టోబర్ పది వరకు కాస్త ఆలస్యంతో తొందరలు, దుఃఖాలు, సుఖాలు అన్నట్టు ఏదో మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు విశేషంగా అక్టోబర్ పది నుంచి మీరు ఫార్వర్డ్గా ముందుకు వెళ్ళిపోతారు. కాబట్టి మీరు చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే లోహమూర్తిగా కా అంటే స్వర్ణమూర్తి ఫలితాలు లోహమూర్తి ఫలితాలు అయినప్పటికీ కూడా మీకు సంచారం శుభ సంచారంలో ఉన్నాడు కాబట్టి మరి మీరు కూడా పరిహారాలు ఈ వీడియో చివరిలో సూచించిన తప్పకుండా చేసుకోండి, అనుకూలంగా ఉంటుంది. తదుపరి మూడవ రాశి అంటే మూడవ జలతత్వపు రాశి మీనరాశి. మీనరాశికి సప్తమ స్థానం. సహజంగా సప్తమ స్థానం అనుకూలం కాదు రవికి, అయినప్పటికీ అందులో లోహమూర్తిగా ఉన్నాడు. కొద్దిగా మీనరాశి వారికి కొద్దిపాటి ఇబ్బందులు, అంటే ఇబ్బందులు అంటే మీరు ధైర్యంగా ఉండండి.
ఓపికతో ఉండండి. సామాన్యంగా మీకు నచ్చని వ్యవహారాలు, నచ్చని వ్యక్తులతో అనుబంధాలు, వాళ్ళతో కొంత కంపల్షన్లు, కొన్ని తప్పని పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పడి చేస్తుంటాయి. మీకు ఓపిక నశించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా చూసుకోండి. కొత్త ప్రణాళికలు, కొత్త వ్యాపారాలు, కొత్త ఏది మొదలు పెట్టకండి. ఆర్థికపరమైన విషయాలు కూడా చాలా వరకు వాయిదా వేసుకోండి మున్ముందు. మరి ఇప్పుడు భార్య ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం, కుటుంబ వ్యవహారాలలో కొద్దిగా ఓపిక, మీ వ్యవహారాలలో ఓపిక, మీ ఆరోగ్యంలో శ్రద్ధ, పిల్లల ఆరోగ్యం, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాల్సినటువంటి. అలాగే మీరు ఎక్కడైనా ఉద్యోగ రంగంలో ఉన్నారనుకోండి, సామంతం జన విద్వేష, సామంతులు అంటే అధికారులతోటి అకారణంగా కొన్ని చివాట్లు కూడా మనం పడుతుంటాం. తర్వాత జనులతోటి కూడా జనసమ్మర్దంగా, అంటే ఇక్కడ మీరు ఎంత ఏంటంటే నన్ను చూసి అందరు ఏదో మీరు చాలా ఇన్ఫీరియారిటీ ఫీల్ అవుతారండి. ఆ ఇన్ఫీరియారిటీని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తర్వాత తర్వాత మనకు మంచి ఫలితాలు. సామంతం జన విద్వేష ధారా పీడ సుతామయం, భార్య కానీ పిల్లలకు కానీ ఏదో ఒకటి మనకు ఇబ్బంది కలగజేసే ఉత్సాహభంగ కార్యాన్ని, ఏ కార్యాన్ని చేద్దామనుకున్నా ఎంతో ఉత్సాహంగా ఉందామనుకుంటే నిరుత్సాహం తోడవుతున్నది. ఇది సహజంగా. కానీ అందులో లోహమూర్తిగా కూడా ఉన్నాడు కాబట్టి మీరు ఏంటంటే మీరు సంకల్పించుకున్న పనులు కాస్త ఆలస్యంగానైనా మీరు అక్టోబర్ పది నుంచి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అక్టోబర్ పది వరకు మీరు లో ప్రొఫైల్ మెయింటైన్ చేయడం మంచిది. ముఖ్యంగా కుటుంబ వ్యవహారాలలో, వ్యాపారాలలో, ఉద్యోగాలలో, రాజకీయాలలో, రాజకీయాలతో అపోజిషన్గా ఉన్నవాళ్లతో, ఉద్యోగాలలో పై అధికారుల కింద, సంసారంలో భార్యా పిల్లల కింద కొద్ది మార్గం తగ్గి లో ప్రొఫైల్ మెయింటైన్ చేయడం వల్ల మీకు ఇబ్బందులు తొలగిపోయి మీరు ముందుకు వెళ్ళిపోతారు. కాబట్టి కొత్త కాంటాక్ట్స్, కొత్త పనులు, కొత్త ఏవి కూడా అంత శ్రేయస్కరం కాదు అక్టోబర్ పది వరకు. అక్టోబర్ పది నుంచి కొంతవరకు మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అందులో పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు కొంత మెరుగున్నది ప్రారంభంలో. ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పది వరకు ఉన్న పరిస్థితులు మరింత కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నా మీరు అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పదిహేడు మధ్యన మీరు ముందుకు వెళ్ళగలిగే అవకాశాలు ఉన్నాయి. కొంత సంతోషంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పది వరకు కూడా ఉన్న పరిస్థితులలో కొద్దిగా మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నాయి. కొద్దిగా అనీజీ ఉంది, ఈజీ ఉంది, కొద్ది కష్టం నష్టం ఇవన్నీ ఉన్నాయి. మీకు ఉత్సాహంగా కొంతవరకు పది నుంచి పదిహేడు మధ్యన అనుకూలతలు ఉంటాయి. అయితే కొంతవరకు అనుకోకుండా మీకు అక్టోబర్ పది లోపుగా కూడా కొన్ని కొన్ని ఫలితాలు మంచిగా ఉంటాయి. ఏది ఉన్నా కానీ ఉన్న పనులను కంటిన్యూ చేయడమే కానీ కొత్త పనులు ప్రారంభం లేదు.
రేవతి నక్షత్ర జాతకులకు పదహారు నుంచి ఇరవై ఆరు మధ్యన గృహ సంబంధమైన వ్యవహారాలు, గృహ సంబంధమైన బాధ్యతలు, కొత్త నిర్ణయాలు, కొద్దిగా సతమతమవుతుంటారు. ఆ తదుపరి ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పది మధ్యన దేహారోగ్యం గురించి శ్రద్ధ వహించాలి, పిల్లల గురించి శ్రద్ధ వహించాలి. ఆ తదుపరి అక్టోబర్ పది నుంచి పదిహేడు మధ్యన కొంతపాటి సంతోషం కలిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద మీనరాశి వారికి కొద్ది అనీజీ ఎక్కువగా ఉంది కాబట్టి మీరు సూర్య భగవాన్ని బాగా ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మొత్తం మీద ఈ మూడు జలతత్వపు రాశులు కర్కాటక, వృశ్చిక, మీన రాశులకు ముఖ్యంగా ప్రతిరోజు సూర్య గాయత్రి మంత్రం ఆరుసార్లు చదువుకోండి. తర్వాత సూర్యునికి ప్రతిరోజు అర్ఘ్యప్రదానం కానీ అర్ఘ్యాలు ఇడవండి. ఏది కాకుంటే మీ నుంచి ఇవి కాకుంటే ఎక్కడైనా శివాలయంలో కానీ ఎక్కడ రుద్రాభిషేకం ఒకసారి రుద్రాభిషేకం చేయించండి తప్పకుండా ప్రతి సోమవారం ప్రతి సోమవారం కానీ. ఇంకా మీకు సింపుల్గా చేసుకోవాలంటే జిల్లెడు చెట్టుకు ప్రదక్షిణ చేయండి. ఒక ఆరు రోజులు కంటిన్యూ చేయండి. లేదా ప్రతి ఆదివారం ఎన్ని ఆదివారాలు వస్తే అన్ని ఆదివారాలు అక్టోబర్ పదిహేడు వరకు అవి కంటిన్యూ చేయండి. కొంత అనుకూలతలు ఉంటాయి. అది కాకుండా పక్షంలో మీరు చక్కగా పేద విద్యార్థులకు, వృద్ధులకు, చలికి తట్టుకోలేనటువంటి వాళ్లకు వస్త్రదానాలు చేయండి. దాని మూలకంగా ఈ సూర్య భగవాని ప్రీతికి ఇదవుతుంది. అడపదడప అప్పుడన్నా ఏదైనా బెల్లంతో వండినటువంటి అన్నం నైవేద్యం సూర్య భగవానికి సమర్పించి ఆ యొక్క బెల్లంతో కూడినటువంటి అన్నాన్ని ఆహారంగా అప్పుడప్పుడు భుజించండి. దానివల్ల కూడా మీకు కొన్ని ఫలితాలు మంచిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా నవగ్రహ స్తోత్రంలో జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం ఒక నెల రోజులు ప్రతిరోజు ఆరు పర్యాలు చదువుకోండి. ఉదయం కానీ సాయంత్రం కానీ. ఉదయం చాలా మంచిది, లేదా సాయంకాలం అయినా చదువుకోండి. దీని మూలకంగా ఈ జలతత్వ రాశులకు కొంత అనుకూలతలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది yogamanjari టీవీ ద్వారా కన్యా సంక్రమణం, కన్యా సంక్రాంతికి సంబంధించి కన్యా సంచార ఫలితాలు సెప్టెంబర్ పదహారు నుంచి అక్టోబర్ పదహారు వరకు ఉండేటువంటి ఈ ఫలితాలు మీకు సూక్ష్మంగా సంక్షిప్తంగా ఈ మూడు రాసులు తెలియజేశాను, పరిహారాలు తెలియజేశాను. దీనిపై మీ కామెంట్స్, మీ లైక్స్ తెలియజేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.